ఇప్పుడు nara lokesh గారు గురించి మాట్లాడాలంటే ఆయన కమిట్మెంట్ కేవలం మాటల కమిట్మెంట్ కాదండి, ఆయన ఎప్పుడు చేసి చూపిస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి మహిళా సాధికారత అనేది ఆయనకి చాలా ఇంపార్టెంట్ అనేది. దానికి ఒక ఉదాహరణ నేనే. నాకు పెళ్ళైనప్పుడు నా వయసు చాలా చిన్న వయసు అండి, నేను 19 సంవత్సరాలే. అయినా నేను నా కలలో విజయం సాధించాలని ఆయన ఎప్పుడూ నన్ను ఎంకరేజ్ చేసేవారు. నేను పై చదువులు చదవటానికి అమెరికాకి వెళ్ళటానికి ఎంతో ఎంకరేజ్ చేశారు. ఒకసారి కాదు, రెండుసార్లు వెళ్ళాను పెళ్ళైన తర్వాత నేను అమెరికాకి పై చదువుల కోసం. ఈరోజు నేను హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కంపెనీ నడుపుకెళ్తున్నానంటే, అదే కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, మన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది కేవలం nara lokesh గారి సపోర్ట్ వల్లనే.